1633 గోల్కొండ కోటతో పోటీ పడుతూ హైదరాబాద్ అభివృద్ధి చెందుతూ ఉన్న రోజులవి. గోల్కొండ రాజ్యాన్ని కుతుబ్షాహీ వంశానికి చెందిన అబ్దుల్లా కుతుబ్ షా పరిపాలిస్తూ ఉన్నాడు. కొడుకులు లేని అబ్దుల్లా కుతుబ్ షా తన ముగ్గురు కూతుళ్లలో రెండవ కూతురిని ఢిల్లీ చక్రవర్తి ఔరంగజేబ్ పెద్ద కొడుకుతో పెండ్లి చేసి గోల్కొండ రాజ్యంలో తన అధికారాన్ని సుస్థిరం చేసుకున్నాడు. వరంగల్ ప్రాంతానికి చెందిన మాదన్న మరియు అక్కన్న అన్నదమ్ములు అబ్దుల్లా కుతుబ్ షా కింద గోల్కొండ రాజ్యంలో అధికారులుగా పనిచేస్తూ ఉండేవారు. వీరు హిందువుల నుండి జిజియా అనే పన్నును వసూలు చేసే అధికారులు. 45 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన తరువాత 1672లో కొడుకులు లేని అబ్దుల్ కుతుబ్ షా చనిపోయాడు. దీంతో అల్లుళ్ల మధ్య వారసత్వం కోసం ఘర్షణ మొదలైంది. ఈ వారసత్వ యుద్ధంలో అక్కన్న మాదన్నలు అబుల్ హసన్ అలియాస్ తానీషాకు సహకరించి గోల్కొండ రాజ్యానికి రాజును చేశారు. ఆ రోజుల్లో పర్షియా మరియు మధ్య ఆసియా దేశాల నుంచి పెద్ద ఎత్తున గోల్కొండ, బీజాపూర్ లాంటి ముస్లిం రాజ్యాలకు వలస వచ్చేవారు. ఇలా వచ్చిన విదేశీ ముస్లింలు మరియు దేశీ ముస్లింల మధ్య ఘర్షణ వాతావరణం ఉండేది. దీన్నే ఆసరాగా తీసుకుని చాలామంది హిందువులు ముస్లిం రాజాస్థానాలలో ఉన్నత పదవులు నిర్వహించేవారు. తానీషా సుల్తాన్ అయిన వెంటనే అక్కన్న మాదన్నలని గోల్కొండ రాజ్య కోశాధికారులుగా, ఆ తరువాత కొద్ది కాలానికే చిన్నవాడైన మాదన్నను మంత్రిగా, అక్కన్నను సైన్యాధ్యక్షునిగా చేశాడు. మంత్రి మాదన్న తన అల్లుడు రుస్తూంరావుని గోల్కొండ సైన్య అశ్వదళానికి అధ్యక్షుడిగా, మరొక అల్లుడు కంచర్ల గోపన్న అలియాస్ భక్త రామదాసుని నేటి ఖమ్మం జిల్లా పాల్వంచ తహసీల్దార్గా నియమించాడు. తానీషా ఈ విధంగా హిందువుల మీద ఆధారపడటం అంతఃపురంలో ఒక వర్గానికి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. తానీషా తోడల్లుడు ఔరంగజేబ్ కొడుకు కావటంతో గోల్కొండలోని ఈ హిందూ ఆధిక్యత ఎప్పటికప్పుడు ఔరంగజేబ్ చెవిన పడేది. ఇలా గోల్కొండలో ఔరంగజేబ్ వర్గం బలపడుతూ ఉండేది. దీంతో మంత్రి మాదన్న ఔరంగజేబుకి పక్కలో బల్లెంలా తయారైన ఛత్రపతి శివాజీతో స్నేహం కోరుకున్నాడు. 1676లో శివాజీ గోల్కొండ కోటకు వచ్చాడు. తానీషా మాదన్నలు గొప్ప ఆహ్వానం పలికి ఆతిథ్యమిచ్చారు. శివాజీ దక్షిణ భారత దండయాత్రకు సైన్యాన్ని, అలాగే సైనిక ఖర్చులకు ప్రతిరోజు 3000 హొండుల డబ్బు ఇచ్చేట్టు, దీనికి బదులుగా శివాజీ జయించిన భూభాగాలలో సగభాగం తానీషాకి ఇచ్చేటట్టు శివాజీ తానీషాల మధ్య ఒప్పందం కుదిరింది. అయితే శివాజీ ఒప్పందం ప్రకారం తానీషా సహాయం తీసుకున్నాడు కానీ తానీషాకు ఎటువంటి భూమిని ఇవ్వలేదు.
దీన్ని తీవ్ర అవమానంగా భావించిన రాజకుటుంబం ఒప్పందానికి కారణమైన మాదన్నని అనుమానించసాగారు. ఇది జరిగిన 4 సంవత్సరాలకి శివాజీ మరణించటంతో దక్షిణ దండయాత్రకు అడ్డంకి తొలగి ఔరంగజేబ్ గోల్కొండ రాజ్యంపై దాడి చేశాడు. ఈ యుద్ధంలో తానీషా ఓడిపోయి హైదరాబాద్ నగరం విడిచి గోల్కొండ కోటకు పారిపోయాడు. మొఘలు సైన్యాలు నేటి చార్మినార్, శాలిబండ ప్రాంతాలను విచక్షణారహితంగా దోచుకున్నారు. తానీషా మొఘలులకు పెద్ద ఎత్తున డబ్బు ఇచ్చి మాదన్న, అక్కన్నలను ఉద్యోగాల నుండి తొలగించాలనే షరతులతో సంధి చేసుకున్నాడు. సంధి తరువాత రోజులు గడుస్తున్న అక్కన్న మాదన్నలపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు తానీషా. దీంతో ఔరంగజేబ్ కోపానికి ఈ హిందూ సోదరులే కారణమని రాజకుటుంబం వీరిని చంపటానికి పథకం రచించింది. 1686 మార్చి 24 అర్ధరాత్రి సుల్తాన్తో మాట్లాడి తిరిగి వస్తున్న అక్కన్న మాదన్నలని గోల్కొండ ప్రధాన వీధిలో గొంతు కోసి హత్య చేశారు. అక్కన్న మాదన్నలు లేని తానీషా తరువాత కొద్ది కాలానికే ఔరంగజేబ్ చేత నేటి మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ కోటలో బంధించబడ్డాడు. దీంతో గోల్కొండలో కుతుబ్ షాహీ వంశం అంతమై నిజాం పాలనకు దారులు తెరిచింది మొఘల్ సైన్యం. అక్కన్న మాదన్నలు నేటి హైదరాబాద్లోని శాలిబండ ప్రాంతంలో నివాసం ఉంటూ ప్రతిరోజు ఇంటికి సమీపంలోని కాళీమాత గుడిలో పూజలు చేసి గోల్కొండ కోటకు వెళ్ళేవారు. ఈ గుడినే ఇప్పుడు అక్కన్న మాదన్న గుడిగా శాలిబండ ప్రాంతంలో చూడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.